హలో ఫ్రెండ్స్, మనము పిల్లలు ఇంట్లో ఉన్నన్ని రోజులు అబ్బా వీళ్ళ గోల భరించలేము, వీళ్ళని హాస్టల్లో వేస్తే బాగుంటుంది, అప్పుడు వీళ్ళకి తెలిసి వచ్చిద్ది అనుకుంటాము. కాకపోతే వాళ్ళు అల్లరి చేసే వయసు, మనకు భరించే శక్తి ఉండాలి అంతే తప్పించి ఏమీ లేదు. పిల్లల్ని తీసుకెళ్ళి హాస్టల్లో వేస్తే మాత్రం నిజంగానే పాడైపోతారు. అసలు అక్కడ వాళ్ళకి తెలిసి తెలియనప్పుడు వేసామంటే నీట్నెస్ ఉండదు, నీట్గా ఉండరు వాళ్ళు, కొంచెం ఇదిగా ఉంటారు. అసలు హాస్టల్లో వేసి నేను ఎంత బాధపడుతున్నానో, నేను చేసిన తప్పని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు ఎందుకు వేసానని చాలా బాధపడుతున్నాను. పిల్లాన్ని చూసినప్పుడు పాప అంటే పెద్దది కాబట్టి తనకు తెలిసిపోతుంది, బాబు చిన్నోడు కాబట్టి వాడికి అంత పెద్ద తెలియదు. ఫస్ట్ టైం వాడిని హాస్టల్లో వేయడము. ఒకరోజు వదిలిపెట్టి వచ్చిన తర్వాత హాస్టల్లో వాడు ఉండనని ఏడ్చాడు. ఆ సెవెన్ థర్టీ అప్పుడు నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఓకే, నేను నా పిల్లాన్ని భయపించుకోవడానికి ఒక దెబ్బ వేసాను. అక్కడున్న వార్డెన్ మాత్రము అసలు ఎలా కొట్టాడంటే నాకు కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. నేను నాకు ఇంకెందుకు వేసుకున్నాను, వీళ్ళతో కొట్టించడానికి డబ్బులు ఇచ్చి మరీ వేసుకున్నాను అనిపించింది. కొన్ని హాస్టళ్ళు ఇలాగే ఉంటాయండి. కానీ నేను ఆ హాస్టల్ నేము ఆ స్కూల్ నేమ్ అయితే చెప్పాలనుకోవట్లేదు. కొన్ని కొన్ని హాస్టల్లో పిల్లలు చెప్పుకోలేక లోపల లోపల సతమతం అవుతుంటారు. అప్పుడే మనకు అర్థమవుతుందండి, పిల్లలు చాలా యాక్టివ్గా బాగున్నారు అంటే ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం డల్గా మూడ్గా మూడీగా ఉంటూ ఏం పెద్ద మాట్లాడకుండా ఉన్నారు అంటే మాత్రం ఏదో భయ భయంతో ఉన్నట్టే అండి. పిల్లల్ని వేసేటప్పుడు వేయాలండి హాస్టల్లో. టెన్త్ అప్పుడు నైన్త్ అప్పుడైతే కొంచెం పిల్లలకి తెలిసి వస్తుంది కాబట్టి ఉంటారు. ఫిఫ్త్ సిక్స్త్ అప్పుడు మాత్రం వేయొద్దండి. వేస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. కొందరు అడ్జస్ట్ అవుతారు, కొందరు అడ్జస్ట్ అవ్వలేరు. మా అబ్బాయి అయితే పాపం భయంతో అడ్జస్ట్ అయిపోయినాడు. ఇంకా వేసిన తర్వాత ఏమీ చేయలేక ఉంచాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చూడ్డానికి వెళ్ళొచ్చినప్పుడల్లా నాకు చాలా బాధ వేస్తుంది. అసలు ఎందుకు వేసుకున్నాను, అసలు ఉంచుకుంటే పోయేది, కష్టమో నష్టమో ఎలాగోలా చూసుకుంటే పోయేది కదా అనుకున్నా. కాకపోతే వేసాను కదా, వాళ్ళకి అలవాటు అవుతుందిలే ఏదైనా కానీ. అసలు ఎందుకు అలాగా బిహేవ్ చేస్తారు హాస్టల్లో వార్డెన్స్ కానీ ఎవరైనా కానీ? వాళ్ళ పిల్లల లెక్కనే చూసుకోవచ్చు కదా, ఎందుకు అలా భయపెడతారు, ఎందుకు అలాగా కొడతారో కూడా తెలియట్లేదు. అసలు ఒక్కొక్కసారి అనిపించింది నాకు, ఏమైతే ఎన్ని పోతే పోయింది, డబ్బులు తీసుకొచ్చేద్దాం అనిపించింది మొన్న. ఒక్కదాన్ని మాత్రం చాలా బాధపడుతున్నాను అండి. అసలు వాడు ఏంటంటే ప్రతి సండే వస్తే ఉంటానన్నాడు. మీరు మాత్రం ఇలా ఎప్పుడు వేయొద్దు హాస్టల్లో.